మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో బిజెపి మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు ఎన్నికల రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బూటక హామీలు చెప్పి అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. ముఖ్యమంత్రి కాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి ఇప్పటివరకు చేయకుండా దేవుళ్లపై ప్రమాణం చేస్తూ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానని కాలయాపన చేస్తున్నాడని విమర్శించారు. గతంలో కేసీఆర్ చేసిన పాలననే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడని విమర్శించారు.
అన్నదమ్ములకి, మండల అన్నదమ్ములకి, అక్కాచెల్లెలకి, నిజాంపేట మండల అన్నదమ్ములకి, అక్కాచెల్లెలకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. డెబ్బై ఏళ్ళ వయసులో కూడా కొడుకు రఘునందన్ ఆశీర్వదిద్దామని వచ్చిన మా వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాం. పొద్దుగాల తొమ్మిదింటికే కదా మీటింగ్ సల్లా కూడా అయిపోతుంది అనుకుంటే ఎండ మాత్రం పట్టపగలు రెండు గంటలకు కొట్టినట్టు నలభై డిగ్రీలు కొడుతుంది. అయినా మా అవ్వలు ఇంత ఓపికగా నడిచిరంటే ఎవరు గెలుస్తారని అర్థం? ఎవరు గెలుస్తారు? ఏ గుర్తు గెలుస్తుంది? ఒకసారి గట్టిగా చెప్తే ఐదు నిమిషాలు ఇంటికి పోవచ్చు. మా అక్క చెల్లెళ్ళకి అందరికి ఇష్టమైంది ఏంది? మీ అవ్వగారి ఇంటికి పోవాలన్నా, మీ అత్తగారి ఇంటికి పోవాలన్నా పండుగ వచ్చినా స్నానం చేసి తల నిండా ఏం పెడతారు? ఏం పెడతారు? మరి ఓటు దేనికేస్తారు? చెయ్యికేస్తే మొండి చెయ్యి చూపించింది చెయ్యి. మొన్న ఏమన్నాడు రేవంత్ రెడ్డి? పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తున్నాడు, ఇంటికి ఒక్కరికే ఇస్తున్నాడు, సాల్తలేవు, నన్ను చూడుర్రి ఎర్రగా బుర్రగా మంచిగా ఉన్నా నన్ను గెలిపిండ్రి, గెలిపిస్తే ఇంట్లో ముసలాయనకి ఇత్తా, ముసలవ్వకి ఇత్తా, ఇద్దరికి ఇత్తా అన్నాడు. ఎంత ఇస్తావు అంటే నాలుగు వేలు ఇస్తా అన్నాడు. అన్నాడా లేదావా? అన్నాడా లేదా? నమ్మి దేనికి వేసినాం? చెయ్యికేసినాం. గెలిచి గద్దెనెక్కినాక చెయ్యి ఏం చేస్తుంది? ఏం పెడుతుంది? నెత్తి మీద భస్మాసురస్తం పెట్టినట్టు పెడుతుంది. అంతేనా? ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ? రేవంత్ రెడ్డి గారు నాలుగు వేలు ఇస్తురా? అవ్వ ఎవరికైనా నాలుగు వేలు పింఛన్ వస్తే చేతెత్తాలి. ఎవరికైనా వస్తుందా? ఒక్కరికి వస్తలేదు కదా. ఎన్ని రోజుల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయి? ఐదు నెలలు అయింది.